Strawberries.
ఒకప్పుడు గాలిలో ఓ విగ్రహం తేలి ఆడుతూ ఉండేదట ఓ ఆలయంలో. కాని ఇప్పుడా ఆలయం మొత్తం ఇసుకతో నింపేసిన ఓ సమాధిలా ఉంది. అదే భారతదేశపు అతిపెద్ద ఆర్కిటెక్చరల్ మిస్టరీస్లో ఒకటైన కోణార్క్ సూర్యదేవాలయం. మరి దీని కథేంటో చూద్దామా? అసలు పాయింటేంటంటే 800 ఏళ్ల నాటి ఒక ఇంజనీరింగ్ అద్భుతాన్ని కావాలని సీల్ చేసి లోపలంతా ఇసుకతో ఎందుకు నింపేయాల్సొచ్చింది? ఈ ఒక్క ప్రశ్న వందేళ్లకు పైగా చరిత్రకారుల్ని తెగ ఆలోచనలో పడేసింది. ఒకసారి ఊహించుకోండి, సుమారు 700 సంవత్సరాల పాటు ఎంతో గొప్పగా నిలిచిన ఒక అద్భుతమైన కట్టడం. కాని 1903లో సడన్గా దాని మెయిన్ డోర్స్ మూసేశారు. అంతేకాదు, లోపల ఉన్న రహస్యాలన్నిటినీ సమాధి చేస్తూ మొత్తం ఇసుకతో నింపేశారు. సరే, ముందుగా మనం 1903లో తీసుకున్న ఆ కీలకమైన నిర్ణయం దగ్గర్నుంచి మొదలు పెడదాం. ఎందుకంటే ఆ నిర్ణయమే ఆలయం తలరాతను శాశ్వతంగా మార్చేసింది. అప్పట్లో అఫీషియల్గా చెప్పిన కారణమేంటంటే ఆ నిర్మాణం కూలిపోకుండా కాపాడటానికేనట. కాని ఈ పని వల్ల ఆలయం లోపలున్న రహస్యాలన్నీ బహుశా శాశ్వతంగా మూసుకుపోయాయి. ఇంతకీ అసలు లోపల ఏముంది? అయితే ఈ ఆలయాన్ని మూసేయడం వల్ల మనం ఎంత నష్టపోయామో సరిగ్గా అర్థం కావాలంటే మనం టైంలో వెనక్కి వెళ్ళాలి. అసలు ఈ అద్భుతం ఎలా మొదలైందో చూడాలి. ఇది చూడ్టానికి జస్ట్ ఒక గుడిలా అనిపించొచ్చు. కాని ఇది కేవలం ఒక కట్టడం కాదు. ఒక రాజవంశం యొక్క శక్తి, వాళ్ల భక్తి, తరతరాల వాళ్ల ఆశయాలు, వీటన్నింటినీ ప్రపంచానికి చూపించడానికి కట్టిన ఒక గ్రాండ్ ప్రాజెక్ట్ అన్నమాట. ఈ ఆలయం కథ మామూలుగా ఉండదు. దీని వెనక దేవుళ్లకి సంబంధించిన పురాణగాథలు ఉన్నాయి. అలాగే గుండెల్ని పిండేసే ఒక విషాదకరమైన బలిదానం కూడా ఉంది. పురాణాల ప్రకారం చూస్తే ఈ గుడి కట్టిన ప్లేస్ ఏదో యాదృచ్ఛికంగా సెలెక్ట్ చేసింది కాదు. అదొక పవిత్రమైన భూమి. అక్కడ ఓ దైవికమైన స్వస్థత జరిగిందట. ఇక నిర్మాణం చివరి దశకొచ్చేసరికి శిల్పులకు ఒక పెద్ద సమస్య ఎదురైంది. అది ఎంత పెద్దదంటే ఆ 1200 మంది కార్మికుల ప్రాణాలకే ప్రమాదమేర్పడింది. అందరూ తలలు పట్టుకున్న ఆ టైంలో సొల్యూషన్ ఎట్టనుంచొచ్చిందో తెలుసా? ఒక 12 ఏళ్ల కుర్రాడి దగ్గర్నుంచి. అతను మరెవరో కాదు, ఆ ఆలయ ప్రధాన శిల్పి కొడుకే. తమాషా ఏంటంటే అతను తన తండ్రిని అప్పటిదాకా ఎప్పుడూ కలవలేదు. అయినా ఆ పని పూర్తి చేయడానికి కావలసిన అద్భుతమైన తెలివితేటలు ఆ పిల్లాడికున్నాయి. అయితే ఆ పిల్లాడి విజయం చివరకొక విషాదాన్ని మిగిలించింది. తన వల్ల 1200 మంది గొప్ప శిల్పులకి రాజు ముందు తలదించుకోవాల్సి వస్తుందేమో అని భయపడ్డాడు. అందుకే ధర్మపదుడు ఆ ఆలయ శిఖరంపై నుంచి దూకి ప్రాణత్యాగం చేశాడు.
ఈ బలిదానం తర్వాత రాజు ఆ ఆలయాన్ని అపవిత్రమైనదిగా, ఇక పూజలకు పనికిరాదని ప్రకటించేశాడు. సరే, ఈ పురాణగాథలను కాసేపు పక్కన పెడదాం. కోణార్క్ను నిజంగా అంత స్పెషల్ చేసేదేంటంటే దాని వెనకున్న సైన్స్. ఇది దాని కాలం కన్నా వందల ఏళ్లు ముందున్న ఒక టెక్నలాజికల్ వండర్. 52 టన్నులు. అవును, 52 టన్నులు. ఇది ఆలయం పైన సరిగ్గా శిఖరం మీద పెట్టిన ఒక పెద్ద సహజ అయస్కాంతం, అంటే లోడ్స్టోన్ బరువు అన్నమాట. ఈ అయస్కాంతాల వల్లే అక్కడో అద్భుతం జరిగింది. మెయిన్ గర్భగుడిలో సూర్యభగవానుడి విగ్రహం ఎలాంటి సపోర్ట్ లేకుండా గాల్లో తేలియాడుతూ ఉండేదట. అంటే వాళ్లకు ఫిజిక్స్ మీద ఎంత గొప్ప పట్టుందో ఆలోచించండి. దీన్ని చూసిన వాళ్లంతా షాక్ అయ్యేవారు. ఇక ఆలయానికి ఉన్న 24 చక్రాలు, అవి కేవలం డిజైన్ కోసం పెట్టినవి కాదు. అవి పర్ఫెక్ట్గా పనిచేసే సన్డైల్స్, అంటే సూర్య ఘడియారాలు. ఎంత ఖచ్చితంగా అంటే నిమిషంతో సహా టైం చెప్పేసేవి. అన్నింటికన్నా ఆశ్చర్యపరిచే విషయం ఏంటంటే 800 ఏళ్లు గడిచినా సరే ఇప్పటికీ ఆ చక్రం మధ్యలో ఉన్న ఇరుసుమీద వేలు పెడితే దాని నీడ కరెక్ట్ టైంను చూపిస్తుంది. అద్భుతం కదా! అంటే దీని అర్థమేంటో ఆలోచించండి. ఐజాక్ న్యూటన్ కాంతి వర్ణపటం గురించి కనుక్కోవడానికి 400 ఏళ్ల ముందే మన వాళ్లకు దాని గురించి తెలిసి ఆ సైన్స్ను ఆలయ నిర్మాణంలోనే ఒక భాగంగా చేర్చారు. ఇంత గొప్ప ఆలయం చివరికి శిథిలమైపోయింది. కాని అది ఎలా జరిగింది, ఎందుకు జరిగింది అన్నది ఇప్పటికీ పెద్ద చారిత్రక చర్చ. ఇక్కడ మనకు రెండు థియరీలు వినిపిస్తాయి. రెండూ చాలా డ్రమాటిక్గా ఉంటాయి. మొదటి థియరీ ప్రకారం ఆ పెద్ద అయస్కాంతం వల్ల వాళ్ల షిప్ కంపాస్లు పనిచేయడం లేదని పోర్చుగీస్ నావికులు దాన్ని తీసేశారట. ఇక రెండో థియరీ ఏంటంటే కాలాపహాడ్ అనే ఒక సేనాని గుడిమీద దాడి చేసి దాన్ని నాశనం చేసి ఆ అయస్కాంతాన్ని తీసేయడం వల్లే ఆలయం కూలిపోయిందని చెబుతారు. సరే, ఇప్పుడు మళ్ళీ మనం ప్రెజెంట్లోకి వద్దాం. ఇన్ని వందల ఏళ్ల తర్వాత ఫైనల్గా ఆ ఆలయం లోపల ఏముందో చూసే అవకాశం మనకు రాబోతోంది. వందేళ్లకు పైగా ఆ గర్భగుడి లోపల ఏముందో ఎవ్వరికీ తెలీదు. కాని ఇప్పుడు మనకున్న మోడర్న్ టెక్నాలజీతో ఆర్కియాలజికల్ సర్వే ఆఫ్ ఇండియా ఆ ఇసుకను మెల్లగా తొలగించి లోపల దాగి ఉన్న రహస్యాలను బయటపెట్టే ప్రయత్నం చేస్తోంది. ఇక్కడే మనం కోనార్క్ అసలు గొప్పతనాన్ని అర్థం చేసుకోవాలి. ఇది ఇప్పటి గుడుల్లాంటిది కాదు. ఇది కేవలం పూజలు చేసే చోటు మాత్రమే కాదు. అదొక యూనివర్సిటీ, రాళ్లతో చెక్కిన ఒక ఎన్సైక్లోపీడియా, జ్ఞానం కావాలనుకున్న ప్రతి ఒక్కరి కోసం తెరిచి ఉంచిన ఒక విజ్ఞాన భండాగారం. కోనార్క్ మూసి ఉన్న తలుపులు మన ముందు ఒక పెద్ద ప్రశ్ననుంచుతాయి. ఒక్క గుడిలోనే ఇంత సైన్స్, ఇంత నాలెడ్జ్ ఉంటే ప్రాచీన ప్రపంచానికి సంబంధించిన ఇంకెన్ని రహస్యాలను మనం మర్చిపోయుంటాం?
Thank you for watching.
Please subscribe.